హాయ్ ఫ్రెండ్స్, om sai ram, శ్రీమాత్రే నమః, ఓం నమ శివాయ. మేషరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వీరి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, మేషరాశి వారికి జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మేషరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందు వారి యొక్క అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి కుజుడు. ఇక మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లయితే మేషరాశి వారు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఆకర్షణీయమైనటువంటి శరీరాకృతిని కలిగి ఉంటారు. దానితో పాటు ఈ రాశిలో జన్మించిన వారు మంచి మాటలతో ఇతరులను ఇట్టే ఆకట్టుకుంటూ ఉంటారు. శరీరాకృతితో పాటు అంటే బాడీ లాంగ్వేజ్ కూడా చాలా బాగుంటుంది. వీరు ఎవరినైనా సరే ఇట్టే ఆకర్షించేటువంటి వాయిస్ ఉంటుంది. మంచి మాట్లాడే విధి విధానం ఉంటుంది. చాలా తెలివిని కలిగి ఉంటారు మేషరాశి వారు. అత్యంత గొప్ప తెలివితేటలతో ఉంటారు. పన్నెండు రాశుల్లోకెల్లా కూడా గొప్ప తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తులు ఎవరు అంటే మేషరాశి వారు అని చెప్పుకోవచ్చు. వీరి యొక్క తెలివితేటలు వీరికి పెట్టుబడులు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. వీరి యొక్క తెలివితేటలు వీరికి పెట్టుబడులు అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాదు, వీరు చాలా తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తులు. వీరి యొక్క రహస్యాలను ఇతరులతో పంచుకోరు. కానీ కొన్ని విషయాల్లో మాత్రం చాలా మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ యొక్క మొండితనం అనేది వీరిని చాలా అంటే సమాజంలో చెడుగా కూడా తీర్చిదిద్దుతుంది. కనుక ఈ మొండితనం అనేది వీరు కొద్దిగా తగ్గించుకుంటే చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. కనుక మొండితనాన్ని కొద్దిగా తగ్గించుకుంటే మంచి ఫలితం అనేది వస్తుంది. మొండితనం అనేది కొద్దిగా తగ్గిపోతే వీరికి ఇంకా మంచి ఫలితం ఉంటుంది. అలానే వీరిపై వీరికి నమ్మకం అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది. ఆలోచించే తెలివి అధికంగా ఉంటుంది. వీరు కొంచెం తెలివిగా ఆలోచించి కొంచెం మనసు పెట్టి ఏదైనా పనిని చేస్తే మాత్రం అందులో తిరుగులేని విజయం, రాజయోగం ఉంటుంది. అంతేకాదు, కొంచెం ఆలోచించి ఆచితూచి పనులను చేయాలి. మనసు పెట్టి పనులను చేయాలి. అంతేకాదు, వీరు కొన్నిసార్లు ఆలోచించి ఆచితూచి పనులు అనేటివి చేయకుండా ఉంటారు. వీరికి మంచి ఆకర్షణీయమైనటువంటి శరీరం ఉంటుంది. అంతేకాదు, ఇతరులను ఎట్టి ఆకర్షించేటువంటి వ్యక్తిత్వం ఉంటుంది. ఈ సమయంలో వీరికి గ్రహాలు అనేటివి అనుకూలంగా ఉన్నాయి. వీరి కోపాన్ని కొద్దిగా తగ్గించుకోవాలి. ఇతరులపై వీరికి ఉన్నటువంటి నమ్మకం అనేది వీరిపై వీరికి ఉండదు. కొన్నిసార్లు నమ్మకం అంటే ఇతరులను చాలా ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉంటారు. వారికి ధైర్యం చెప్తూ ఉంటారు.
వారికి నూతనమైనటువంటి ధైర్యాన్ని, ఉత్సాహాన్ని కలిగింపచేస్తారు. కానీ వీరి వల్ల వచ్చేసరికి వరకు వాళ్ళు ఆ ధైర్యాన్ని కోల్పోతారు. అంటే ఇలా ఏ కష్టం వచ్చినా మీ ధైర్యాన్ని మీరు కోల్పోకుండా ముందందులో ఉండాలి, ముందడుగు వేయాలి. అప్పుడే మీకు విజయం అనేది కలుగుతుంది. విజయవంతమైనటువంటి జీవితం కూడా గడుపుతారు. ధైర్యాన్ని మీరు అస్సలు కోల్పోకూడదు. ధైర్యాన్ని కోల్పోతే మాత్రం మీకు జీవితంలో కష్టాలు మాత్రం తప్పవు అని చెప్పుకోవచ్చు. అంటే మీకు వచ్చే అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకునాలి. మీకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే కనుక లైఫ్ లాంగ్ అది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. జీవితాంతం కూడా మీకు ఆ యొక్క మంచి అనేది మీరు చేసేటువంటి ఏదైతే మంచి ఉందో, మీరు అంటే ఏదైతే ధైర్యాన్ని చేశారో ఆ ధైర్యం అనేది ఖచ్చితంగా మీకు ఏదో ఒక రోజున జీవితంలో పై స్థాయికి ఎదిగేలాగా చేస్తుంది. కనుక మీ పైన మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యాన్ని కోల్పోకూడదు. అలాగే ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు స్నేహభావాన్ని కోరుకుంటారు. స్నేహితులతో తమ కష్టాన్ని చెప్పుకోవాలని అనుకుంటారు. కానీ మళ్ళీ ఎవరితో చెప్పితే వీరిని చులకన చేస్తారని కూడా కొంతమంది మేషరాశిలో జన్మించిన వారు ఆలోచిస్తారు. కానీ మరికొంతమంది మాత్రం తమ యొక్క కష్టాన్ని ఉన్నది లేనిది అన్నీ కూడా పూసగుచ్చినట్టు ఇతరులతో చెప్తూ ఉంటారు. కానీ దాని వలన వీరికి ఏం ప్రయోజనం కూడా ఉన్నది, నష్టమే తప్ప సుఖం అనేది అలాగే లాభం అనేది ఏమీ ఉండదు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మనం కష్టాన్ని ఇతరులతో చెప్పుకుంటున్నాము అంటే వారు మనల్ని చులకన చేసి మాట్లాడతారు. మన కష్టాన్ని ఇంకాస్త పెంచాలనుకుంటారు. ముఖ్యంగా మేషరాశి వారికి శత్రువులు ఎక్కువగా, కానీ వారు కనిపించరు. వీరి యొక్క చుట్టుపక్కలనే ఉంటారు కానీ శత్రువులు కనిపించరు. వీరి యొక్క అంటే వీరు కల్మషం లేకుండా అందరినీ చేరదీస్తారు. తమ సొంత వాళ్ళలాగానే చూసుకుంటారు. కొత్త స్నేహాలను ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. కొత్త బంధాలను ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. కానీ వీరు మాత్రం కొత్త స్నేహాలను, కొత్త బంధాలను పెంచుకోకపోవడమే మంచిదని చెప్పుకోవచ్చు. ఎవరిని ఎంతలో ఉంచాలని అంతలో మాత్రమే ఉంచాలి. అందరితో మీ యొక్క కష్టాలను కానీ ఇతర విషయాలను కానీ చెప్పుకోవడం వలన మీకు ఎలాంటి ప్రయోజనం అనేది ఉండదు. ముందుగా మీరు దీనిని క్షుణ్ణంగా ఆలోచిస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మీ మంచిని కోరేటువంటి వారు మిమ్మల్ని దూరం చేసి మిమ్మల్ని మీకు చెడు తలపెట్టేవారు అధికంగా ఉన్నారు. అంటే మీకు మిత్రుల కంటే శత్రువులే అధికంగా ఉన్నారు. మీకు ఉండేటువంటి మంచి పేరు ప్రతిష్టను ఉంచాలని చెప్పి ఎవ్వరు ప్రయత్నించరు. మీ యొక్క మంచి పేరు ప్రతిష్టను ఎలా చెడు చేయాలని చెప్పి ఆలోచించేవారే అధికం. కాబట్టి కనుక మీకు అనుకూలంగా మాట్లాడేటువంటి వారు కూడా మీరు చేసే తప్పును తప్పు అని వేలెత్తి చూపించేవారే మీ మంచిని కోరేవారు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. మీరు ఏ పనిలో కూడా నిర్లక్ష్యం అనేది అస్సలు చేయరు. ఏ పనైనా మనస్ఫూర్తిగా చాలా అంకిత భావంతో మంచి మనసుతో చేస్తూ ఉంటారు. ఎంత హార్డ్ వర్క్ అయినా భయపడరు.
ఎంత హార్డ్ వర్క్ అయినా మనస్ఫూర్తిగా అంకిత భావంతో పని చేస్తారు. కష్టపడే స్వభావం అధికంగా ఉంటుంది వీరిలో. కష్టార్జితంతో మీరు ఇవన్నీ సంపాదించుకుంటారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను వీరు ఎంతో బాధ్యతగా మోస్తూ ఉంటారు. కుటుంబాన్ని ఎంతో బాధ్యతగా రక్షణతో చూసుకుంటూ ఉంటారు మేషరాశి వారు. ఈ రాశిలో జన్మించిన వారికి బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అలానే వీరు ఏదైనా పని చేస్తే మాత్రం చాలా అంకిత భావంతో చేస్తారు. ముఖ్యంగా ఉద్యోగం చేసేవారు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినా కూడా అంకిత భావంతో కలిసి కట్టుగా వారి యొక్క కొలీగ్స్తో కలిసికట్టుగా పనిచేస్తుంటారు. అంతేకాదు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఎంతో అంకిత భావంతో పనులు చేస్తూ ఉంటారు. అంకిత భావంతో ఉంటారు. ఇతరుల పట్ల మంచి మనస్సును కలిగి ఉంటారు. కల్మషం లేని మనసును వీరిది. కానీ వీరిని ఉండేటువంటి ఒక ఒక వీక్నెస్ అనేది వీరిని సమాజంలో చెడు వారిలాగా గుర్తిస్తూ ఉంటుంది. అది ఏమిటి అంటే కనుక వీరు వీరి యొక్క రహస్యాలను ఇతరులతో చెప్పుకోవడం. ఇది ఒక్కటే మానేస్తే కనుక మీకు చాలా బాగుంటుంది. అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. గోచారం అనేది అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు అత్యంత ఓర్పు, సహనం, పనితీరు, పనిభావం అన్నింటిలోకెల్లా చాలా బాగుంటారు. కాకపోతే ఈ సమయంలో మాత్రం ఒక స్త్రీ కారణంగా మీరు కొద్దిగా మోసపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక ఒక స్త్రీ వల్ల మీకు కొంత నష్టం కలుగుతుంది కనుక మీరు మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఒక స్త్రీకి మీరు అస్సలు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మీ వ్యక్తిగత విషయాలను చెప్పకూడదు. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన విషయాలను చెప్పకూడదు. వారికి డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు కానీ వ్యక్తిగత విషయాలు కానీ చెప్పటం వలన కొంత నష్టం అనేది జరుగుతూ ఉందని చెప్పుకోవచ్చు. డబ్బుకు సంబంధించినటువంటి విషయాలను చెప్పటం వలన నష్టం అయితే తప్పకుండా జరుగుతుంది. కనుక మీరు పొరపాటున కూడా ఆ స్త్రీకి చెప్పనే చెప్పకూడదు. అలా వారికి అంటే ఏదైనా ఒక మీ యొక్క డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు అవి చెప్పటం వలన ఏమవుతుంది అంటే కొద్దిగా నష్టం అనేది జరుగుతుంది. ఆ స్త్రీ వల్ల మీరు కొంత కొన్ని రకాలైనటువంటి జర పుష్ బంధాలను కానీ వస్తువులను కానీ పోయి కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంత నీచమైనటువంటి స్వభావాన్ని కలిగి స్వభావాన్ని కలిగి ఆ స్త్రీ మీకు స్నేహితురాలుగా నటించడం వల్ల మీకు కొంత సమస్యలు అనేటివి వచ్చే అవకాశం ఉంటుంది. కనుక మేషరాశి వారు పొరపాటున కూడా ఏ స్త్రీని అంత ఈజీగా గుడ్డిగా నమ్మకూడదు. వారి యొక్క పూర్తి వివరాలను తెలుసుకునేంత వరకు మీకు రహస్యాలను కానీ వ్యక్తిగత జీవితాలను కానీ వ్యక్తిగత సమస్యలను కానీ సమస్యలను కానీ ఇతరులతో చెప్పకూడదు అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా మేషరాశి వారికి ఎలా ఉంటుందనేది, ఏ స్త్రీ వల్ల అదృష్టం జరుగుతుంది, ఎలా ఉండాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనస్ఫూర్తిగా అంకిత భావంతో పనిని చేస్తారు. కష్టపడే స్వభావం అధికంగా ఉంటుంది వీరిలో. కష్టార్జితం అంతో వీరు అన్నీ కూడా సంపాదించుకుంటారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను వీరు ఎంతో బాధ్యతగా మోస్తూ ఉంటారు. కుటుంబాన్ని ఎంతో బాధ్యతగా రక్షణతో చూసుకుంటూ ఉంటారు మేషరాశి వారు. ఈ రాశిలో జన్మించిన వారికి బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అలానే వీరు ఏదైనా పనిని చేస్తే మాత్రం చాలా అంకిత భావంతో చేస్తారు. ముఖ్యంగా ఉద్యోగం చేసేవారు ఎవరైతే ఉన్నారో, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినా కానీ అంకిత భావంతో కలిసి కట్టుగా, అంటే వారి యొక్క కొలీగ్స్తో కలిసి కట్టుగా పనిని చేస్తూ ఉంటారు. అంతేకాదు, ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఎంతో.